వెంబడించాలని ఒక పట్టుదలతో బయలుదేరుతూ ఉన్నాడు. బయలుదేరే వ్యక్తి ఇక ఇవి ఉంటే మరలా దున్నడానికి మొదలు పెడతా, కాబట్టి ఇవి పూర్తిగా లేకుండా చేసుకుందామని తీసేసుకొని ఇప్పుడు వెంబడించడం మొదలుపెట్టాడు. Praise the Lord. ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడించాలి అంటాడు. ప్రభువును సేవ చేయాలని, పూజించాలని, ఆరాధించాలని అనుకుంటే అతను ఏం చేయాలంటే ప్రభు యొక్క సేవ చేసే ఆ వ్యక్తి వెంబడించడం నేర్చుకోవాలి. ఎవరిని వెంబడించాలి అంటే ఎవరు నిన్ను పిలుస్తున్నారో తన పని కొరకు, ఎవరు నిన్ను ఆహ్వానించాడో తన పని కొరకు, అతను సేవకుడై ఉంటే అతనిని నీ వెంబడించాలి. ఈ వెంబడిస్తున్నటువంటి ఎలీషా చాలా కాలం ఆయనతో కూడా తిరిగారు. తిరిగిన తర్వాత ఇప్పుడు ఏలియా ఆకాశానికి ఆరోహణమయ్యే సమయం సమీపించింది. ఇక ఏలియా కనపడకుండా వెళ్ళిపోతాడు. అలాంటి ఏలియా ఒక దినం ఏమన్నాడో చూడండి. రాజుల రెండవ గ్రంథం, దయచేసి ఒకరు చదివి సహకరించాలి. ఆ మాటల్లోని ఆంతర్యాన్ని మనం గమనించుదాం. దాని వివరణ కూడా నేను తెలియచేస్తాను. రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం మొదటి నుంచి చదువుకుంటూ వద్దాం. చదవండి ఒకరు.
యెహోవా సుడిగాలి చేత ఏలీయాను ఆకాశమునకు ఆరోహణం
యెహోవా సుడిగాలి చేత ఏలియాను
ఏలీయాను ఆకాశమునకు ఆరోహణం
ఆకాశమునకు ఆరోహణము చేయింపబోవు కాలమున.
చేయింపబోవు కాలమున ఏలీయాయు
ఏలియా భూలోకంలో చనిపోలేదు. ఆయన ఎలా వెళ్ళాడు అంటే సుడిగాలి వచ్చి ఆకాశానికి తీసుకుని పోయాయి. ఓకే, ఈ వ్యక్తి సుడిగాలిలో ఆకాశానికి ఆరోహణమయ్యాడు కనుక సుడిగాలి వచ్చినప్పుడు ఒరే పక్కకు రాని భయపడతాం మనం, పైకి తీసుకొని పోద్దురా అని ఆ పట్టించబడింది అది. అందుకని సుడిగాలి వచ్చినప్పుడు ప్రక్కకు రమ్మంటారు. ఈ సుడిగాలిలో ఏలియాను ఆకాశానికి తీసుకుని పోయే సమయం సమీపించినప్పుడు ఏలియా ఏమంటున్నారు తెలుసా ఎలీషాతో? చూడండి ఆ మాటలు, రెండవ వచనం నుంచి చదవండి.
ఏలియా
ఏలియా
యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని
ఎలీషాతో చెప్తున్న మాటలు ఇవి. యెహోవా నన్ను బేతేలుకు పొమ్మన్నాడు, పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడుండమని ఎలీషాతో అనెను.
సెలవిచ్చినాడు, నీవు దయచేసి ఇక్కడ ఉండు. ఎలీషా యెహోవా జీవంతోడు, నీ జీవంతోడు నేను నిన్ను విడువనని చెప్పగా
ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను అని చెప్పగా వారిద్దరును బేతేలుకు ప్రయాణం చేశారా?
వారిద్దరును బేతేలునకు ప్రయాణం చేశారు.
ప్రయాణమై వెళ్ళారు, ప్రయాణం చేసిరి. ఇప్పుడు కొంత విషయం మాట్లాడుకోవాలి మనం. ఏలియా ఏమో నేను బేతేలుకు వెళ్తున్నాను, నువ్వు రావద్దు, అక్కడికి నువ్వు రాలేవు అంటాడు.
ఎలీషా ఏమంటాడు? సరే స్వామి, ఈ ఎండలకు నీ తిప్పలు నువ్వు పడు, నాకెందుకు, నేను ఇక్కడే ఉంటాను, మంచి పని చేసినావు, నన్ను రమ్మంటావు, ఏడ రమ్మంటావు, ఏడ రమ్మంటావు అని నేను అనుకుంటా ఉండా, ఈ ఎండలకు ముందే చచ్చిపోతా అంటే అని అనుకోకుండా ఏమంటున్నాడు ఇతనంటే, ఏలియా నువ్వు అక్కడికి రాలేవు అంటాడు. నో నో నో, నేను రాలేకపోవడం ఏంటి, ఖచ్చితంగా నేను వస్తాను, నీ జీవముతోడు నా జీవముతోడు,
యెహోవా జీవంతోడు నీ జీవంతోడు.
యెహోవా జీవముతోడు నీ జీవంతోడు. Very good. నువ్వు ఎన్ని చెప్పినా సరే నా తల్లి సాక్షిగా అంటారు కదా, మా అమ్మ సాక్షిగా నేను వచ్చేదే, ఆ ప్రభు సాక్షిగా అని ఇక్కడ ఒట్టు పెడుతున్నాడు. యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నీతో కూడా వస్తాను, నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తాను. ఆ బేతేలుకు పోతున్నాను, అక్కడికి నువ్వు రాలేవు, అది శ్రమతో కూడిన పని, కష్టము అని అన్నా కూడా నీ జీవంతోడు యెహోవా జీవంతోడు నేను ఇక్కడ ఉండను, నువ్వెక్కడికి వెళితే అక్కడికి వస్తాను. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు ఈయన ఏలియా? సరేనాయనా ఇక వస్తానన్నావు కాబట్టి రా, బయలుదేరు. ఇప్పుడు వచ్చేవాడిని మనం ఎక్కడికైనా తీసుకొని పోవచ్చు, కానీ రానోన్ని ఎన్నిసార్లు మనం పీకులాడతాం మీరు చెప్పండి? ఎక్కడికైనా వెళ్ళాలంటే పీకులాట ఒకటి ఉంటుంది. నువ్వు వస్తావా రావా అంటే నేను ఇప్పుడు రాలేనే, మధ్యాహ్నం అయితే కష్టమే, సాయంత్రం అయితే వస్తా, చల్లబుద్ధి అయితే ఓకే అని కొంత పీకులాట ఉంటుంది. వీళ్ళ మధ్యలో అది కనపడడం లేదు. నువ్వు అక్కడికి రాలేవు, కొంచెం ఎండ అంటే నో, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి నేను వస్తాను. ఆమేన్, ఆమేన్. దేవుణ్ణి సేవించే ఒక వ్యక్తి ఒక మనిషిని వెంబడించడంలో ఆ మాటలు ఒకసారి మీరు ఆలోచిస్తే ఆ మాటల్లో మీకేం కనపడుతుంది? మీకేం కనపడుతుంది? ఏం కనపడేది? మేము నీకు చెప్పాలంటే మా నుండి అడవుతుంది అంటారా? ఏం కనపడుతుంది ఆ మాటల్లో? దీనికి ఖచ్చితమైన పదాన్ని చెప్తా గుర్తుపెట్టుకోవాలా. దైవ వైరాగ్యం కనపడుతుంది. ఏంటంటే వైరాగ్యం అంటారు దాన్ని. ఏమంటారు? ఆ పదాలు నేర్చుకోవాలి. ఏమంటారు? వైరాగ్యం. ఏ వైరాగ్యం? దైవ వైరాగ్యం. దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఒక వైరాగ్యంతో ఆయన పనిచేయాలి. Praise the lord. Badvel అడుగు పెట్టినప్పుడు నేను కూడా ఒక వైరాగ్యంతో పెట్టాను అడుగు, కనుక దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. Praise the lord. చెప్దాం గట్టిగా, చెప్దాం అందరము, ప్రైజ్ the lord. కనుక నీవు కూడా ఒక వైరాగ్యంతో, ఎలాంటి వైరాగ్యం? నా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తా, కష్టమైనా సరే, శ్రమైనా సరే, ఇబ్బంది అయినా సరే.
నువ్వు వెళ్ళు చోటకు నేను వస్తా. దీనిలో ఒక వైరాగ్యం కనపడుతూ ఉంది. ఇలాంటి వైరాగ్యంతో కూడిన భక్తిని మనం ఎప్పుడైతే పెంపొందించుకుంటామో, ఈ వైరాగ్యంతో కూడిన భక్తి ఏం చేస్తుందో మీకు చెప్తా. ఇతనికి ఏం చేసిందో చెప్తా, దానిని బట్టి మీకేం చేస్తుందో కూడా చెప్తా. ఇప్పుడు ఏమంటారు తెలుసా? నేను బేతేలుకు వెళ్తున్నా, నువ్వు అక్కడికి రాలేవు, ఉండు అంటే, నో, నీ జీవంతోడు యెహోవా జీవంతోడు నేను నీతో కూడా బేతేలుకు వస్తా. సరే నాయన, నువ్వు విడిచిపెట్టేవాడు కాదు నాకు తెలుసు, కనుక రా మరి పోదామని ఆయన తీసుకొని ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అక్కడ ఏం జరిగింది తెలుసా? ఈ బేతేలుకు పోగానే అక్కడ కొంతమంది ప్రవక్తలు ఉన్నారు. ఈ ప్రవక్తలు ఏమంటున్నారంటే ఎలీషాతో, అయ్యా నీకు తెలుసా, నీ గురువు తొందరలో వెళ్ళిపోతాడు పైకి. నీ గురువు వెళ్ళిపోయిన తర్వాత మరి నువ్వేం చేస్తావు? కాబట్టి ఎందుకు ఆయనను పట్టుకొని పీకులాడుతావు నువ్వు? నువ్వు వెళ్ళిపో, ఆయనతో నీకెందుకు అని అన్నారు వాళ్ళు కూడా. ఇక వాళ్ళతో ఏమంటున్నారు చదువుదాం ఆ మాటలు ఒకసారి చదువు.
బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు
బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎవరి దగ్గరికి?
ఎలీషా యొద్దకు వచ్చి,
శిష్యుడి యొద్దకు, గురువు దగ్గరికి పోలా, ఏలియా దగ్గరికి పోయి చెప్పడంలే, ఏలియాను వెంబడిస్తున్న మనుషుల దగ్గరికి వచ్చి చెప్తున్నాడు. ఏమని? ఏమని చెప్తున్నారు?
నేడు యెహోవా నీ యొద్ద నుండి
నేడు యెహోవా నీ యొద్ద నుండి మీ గురువును పరమునకు తీసుకొని పోతాడు అని నీకు తెలుసా ఆ సంగతి?
నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవెరుగుదువా? పోవుదునని నీవెరుగుదువా అని ఎలీషాను అడుగగా, అతడు,
ఎలీషాను అడుగగా ఎలీషా ఏమంటున్నారు చూడాలి బాగా, ఈ పదాలు వినాలా. అతడు నాకు తెలుసు,
మీరు ఊరకుండుడని,
నాకు తెలుసు. తెలుసు అన్న తర్వాత మళ్ళీ ఏమంటాడు?
మీరు ఊరకుండుట.
మీరు ఊరకండి. దీన్ని మనము వాడుక భాషలే, నాకు తెలుసులే స్వామి, నువ్వేంది నాకు చెప్పేది, నువ్వు ఊరుకుండు. ఇది వాడుక భాషలో అర్థమైందే? నా గురువు గురించి నాకు ఎందుకు నువ్వు చెప్తావు, నాకు తెలుసు. అర్థమైందా? నువ్వు వెంబడించే వ్యక్తిని గురించి నాకు తెలుసు, నువ్వు ఊరుకున్నా స్వామి, నువ్వేంది నాకు చెప్పేది అంటే ఈ కాన్సెప్ట్ ఎలాగ అంటే ఇలా పరిస్థితులు ఎలాగున్నాయి చూడండి. వేరొకరు చెప్పినా కూడా వినేటువంటి పరిస్థితుల్లో ఉండే వ్యక్తి కాదు ఈ ఎలీషా. వెంబడించడంలో శక్తివంతమైన వ్యక్తి. ఒకవేళ నీవే ఒక వ్యక్తిని వెంబడిస్తున్నప్పుడు, ఒకవేళ ఆ వ్యక్తిని గురించి అక్కడుండే ప్రవక్తలు, ఆ గ్రామంలో ఉండే ప్రవక్తలు లేక భక్తులు, లేకపోతే వాళ్ళు కూడా పొద్దున్న లేచి ప్రార్థన చేసే వాళ్ళని బైబిల్ సంకట పెట్టుకున్న వాళ్ళు, ఏదైనా నీ గురువు గురించి తెలుసా అంటే, నాకు తెలియదు తల్లి, నీకేమన్నా తెలుసుంటే చెప్పు, కూర్చో అని చెప్పి కూర్చోబెట్టుకొని చెప్పించుకుంటారు.
ఇక్కడ చెప్పించుకునేటప్పుడు ఏం చేయాలంటే, పొద్దున్లేసి నేను తోడుగా ఉండి, నేను దగ్గరగా ఉండి ఎవరో తెలియనటువంటి వ్యక్తికి తెలిసినటువంటి ఆ పరిస్థితులు నాకెందుకు తెలుగు ఆలోచన చేయాలి. తెలియనోడు చెప్పినా కూడా వింటాం, కానీ పొద్దున్నే చూసి తెలిసే మనకు ఎవడు చెప్పినా వింటాం, కానీ వాస్తవంగా దగ్గరుండే మనకు తెలిస్తే కదా. అప్పుడు మనం చెప్పగలిగేది ఏంటంటే, చెప్పవలసింది ఏంటంటే, నువ్వు ఊరకుండా స్వామి మాకు తెలుసు, I know very well, okay మాకు తెలుసు, నువ్వేం చెప్పేది. ఇలాంటి కాన్సెప్ట్ కలిగిన వాడు ఈ ఎలీషా. ఎలీషాను గురించి మనం ఆలోచిస్తే ఎక్కడికి వెళితే అక్కడికి ఇతను వెళ్తున్నాడు. ఎవరైనా అక్కడ ప్రవక్తలు అతని గురించి చెప్తే నాకు తెలుసు, తెలియదేం లేదు. దూరంగా ఉండే వ్యక్తికి నీకే ఇంత తెలిస్తే, ఇక దగ్గర ఉండే వ్యక్తికి నాకెంత తెలియాలా? ఎస్ నాకు తెలుసు. ఇక ఆ ప్రవక్తలు ఏం చేయలేకపోయినారు. సరే నాయన అట్టయితే ఏం చెప్తావని. కొందరు మన జీవితాలను నాశనం చేయడానికి కొన్ని సలహాలు మనకి ఇస్తూ ఉంటారు. కొందరు మన జీవితాలను వెంబడించే దానిలో ఇబ్బంది కలుగ చేయడానికి కొన్ని మాటలు మనకు చెప్తూ ఉంటారు. విన్నావా నీ వైరాగ్యాన్ని పోగొట్టుకుంటావు. వినకుండా తెలుసు అని ముందుకు సాగగలుగుతావా? ఎలీషా వలె నువ్వు నిలబడతావు. Praise the Lord. ఒకడు నన్ను సేవించిన ఎడల వెంబడించాలంటాడు. వెంబడించడం ఎలాగో చెప్తున్నా అక్కడ. ఏలియాను వెంబడిస్తున్నటువంటి ఎలీషా, ఇప్పుడు ఏలియా మరొక చోటకు పోవాలనుకుంటున్నాడు. అందుకని ఎలీషా రాలేడేమోనని ఎలీషాతో మరలా ఏమంటున్నాడు తెలుసా? 3వ వచనం చదవండి, 5వ వచనం చదవండి.
యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చున్నాడు.
ఓకే, 4వ వచనం. పిమ్మట ఏలియా ఎలీషాతో అంటున్నాడు, ఎలీషా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చుచున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా, అతడు అంటాడు, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవడను. గనుక వారిద్దరు యెరికోకు ప్రయాణం చేసిరి. అలాగే చదువుకుంటూ వస్తే ఇంకొక ఊరు యొర్దానుకు 5వ 6వ వచనంలో అలాగే చదువుకుంటూ వస్తే వారు ఎక్కడెక్కడికి వెళ్ళినటువంటి సంగతులు రాశారు. రాసిన తర్వాత మనం ఫైనల్గా 8వ వచనం చూద్దాం. 8వ, అంతటా ఏలియా తీసుకొని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది యువతలకు అవతలకు విడిపోయిన గనుక వారిద్దరూ పొడి నేల మీద దాటుకొని వెళ్ళారు. ఓకే, వెళుతూ ఉండగా ఏలియా ఒక మాట అడుగుతున్నాడు ఎలీషాతో. చదువుదాం 9వ వచనం.
పోయిన తరువాత ఏలీయా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి
వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయక మునుపు, తీయబడక మునుపు, నేను నీ యొద్ద నుండి వెళ్ళిపోక మునుపు, తీయబడక మునుపు నీ కొరకు నేను ఏం చేయ కోరుతున్నావు, అదేదో అడుగు అని అన్నాడు.
నీ కొరకు నేనేమి చేయకోరుదునో దాన్ని అడుగుమని చెప్పగా,
ఇప్పుడు గురువు శిష్యుణ్ణి, నేను ఇక దూరం అయిపోతున్నా, ఏం కావాలని అడుగు, నీకు ఏమి కావాలని ఇష్టముందో చెప్పు అని శిష్యుణ్ణి అడుగుతున్నాడు. ఇప్పుడు ఎలీషా ఏమంటున్నాడు చూడండి.
ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో
ఎలీషా, నీకు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నావు కదా, ఈ ఆత్మ, నీవు కలిగి ఉన్న ఆత్మ, ఈ ఆత్మలో రెండంతల ఆత్మ, రెండు పాళ్ళ ఆత్మ నా మీదకి వచ్చేటట్లుగా నాకు సహాయం చేయండి అంటాడు.
రెండు పాలు నా మీదకి వచ్చినట్లు దయచేయమనెను. దయచేయి.
రెండంతల ఆత్మ. ఇప్పుడు ఎలీషాకు తెలుసు, దేవుని ఆత్మ చేత నింపబడితే ఎంత అద్భుతాలు జరుగుతాయో. అందుకే ఏం కోరుకోవటం లేదు. ఇప్పుడు ఎలీషా కోరుకునే కోరిక ఏంటంటే, నువ్వు ఆత్మచేత నడిపించబడుతున్నావు, ఆ ఆత్మలో రెట్టింపు ఆత్మ నాకు కావాలి. Praise the Lord, praise the Lord.
hallelujah.
ఇప్పుడు ఏలియా ఏమంటున్నారు తెలుసా? అయితే నేను ఆరోహణమైనప్పుడు నా దుప్పటి కింద పడుతుంది, అప్పుడు నీ మీదకి రెట్టింపు ఆత్మ వస్తుంది అని చెప్పాడు. ఏలియా ఆరోహణం అవుతూ ఉండగా ఏలియా కప్పుకొని ఉన్న దుప్పటి క్రింద పడింది. వెంటనే ఆ దుప్పటిని తీసుకొని ఈయన ఏలియా ఏ విధంగా నీళ్ళ మీద కొడితే నీళ్లు విడిపోయాయో, వీళ్ళు పోయేటప్పుడు నీళ్లు విడిపోయాయి, వీళ్ళు ఆ నీళ్ళల్లో నడవడానికి ఇబ్బంది కనుక అవతలకి దాటుకొని పోవాలి. ఏలియా తన దగ్గర ఉన్న దుప్పటితో కొడితే అక్కడ దారి చేసింది, పొడి నేలను నడుచుకుంటూ పోయారు. ఇప్పుడు తిరిగి రావాలి కదా. ఇప్పుడు అదే దుప్పటి తీసుకొని ఏలియా కొట్టినట్టుగా ఈయన కొడితే అక్కడ దారి చేసింది, నీళ్లు ఆయనకు మార్గాన్ని సరళం చేశాయి, నీళ్లు లేకుండా ఆ దారిని తిరిగి వస్తూ ఉన్నాడు. ఇట్లా ఏలియా 7 అద్భుతాలు చేశాడు. అయితే ఆయన శిష్యుడైన ఎలీషా